కొంచెం కొంచెం
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయనా, మరి నా యొక్క మీటింగుని మీరు మీ బిడ్డల ద్వారా మీరు ఏర్పాటు.
క్రిస్మస్ సందర్భంగా రాబోతున్న నూతన సంవత్సర సందర్భంగా మరి కేకును కట్ చేస్తూ మనకు శుభాకాంక్షలు తెలియ దేవదాసురాలకును వచ్చినటువంటి వారందరికీ దేవుడు తన కృపను అందించాలని మరి వచ్చిన మనమందరం కూడా కేక్ కట్ చేస్తూ ఉంటుండగా చప్పట్ల ద్వారా విషెస్ తెలియజేయాలని మీకు ప్రభుపేట తెలియజేస్తున్నాం. చేయండి. Happy happy Christmas, merry merry Christmas. Pastor వచ్చిన పాస్టర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే మీ పేర్లు నమోదు చేసుకోవాలి. దయచేసి కూర్చోండి అన్నా, కొంచెం అయిపోయి పది నిమిషాలు దయచేసి అందరం కూర్చుందాం. కార్యక్రమం అయిపోయి కొడుతూ విశేష తెలియజేద్దాం.
టిక్ వేసుకోవాలా? ఏమమ్మా
ఎస్తేరమ్మా,
ఎస్తేరమ్మా
ఈమా
పేరు చెప్పండి అమ్మా. ఇక్కడ తీసుకుంది ఎస్తేరమ్మా.
ఇంకో పేరు చెప్పు.
ఈమా అది స్వామి ఇంకొక ఐదు పక్కన ఉన్నాయి, తెప్పించు. దా
పవిత్ర
తీసుకో.
నేను డౌట్ చేస్తున్నాను, ఇబ్బంది అడిగి చేస్తాంలే.
నువ్వు మా- నువ్వు రాసుకో పేరు. దా ఈరా, నువ్వు రా దగ్గరికి.
కన్నా అట్లా గీకకుండా వెనకలు రాసుకున్నా.
నువ్వు చెప్పు, పేర్లు చెప్పు.
ఇలానే ఉండేది.
మీరు తీసుకుని వెళ్ళిపోండి పక్కకు.
తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళండి అమ్మా. ప్రేమలత ఇక్కడ రాసుకోండి, రాసుకోండి ప్రేమలత.
మీ పేరు కా? అమ్మా మీ
మీ పేరుమా? పుష్పరాణి. అటు పక్క రాసుకోండి, అటు పక్క రాసుకోండి.
అలా సపరేట్ రాసిన సార్.
సపరేట్ గా ఓ పేపర్లో రాసుకున్నా.
శౌర్య.
మంచిది.
మమత.
ఆ, పేర్లు ఇస్తాను, పేర్లు ఇస్తాను సార్. అయిపోయినాయి.